Hello hi అండి, welcome to our channel ma inti mundu muggu. ఈరోజు వీడియోలో నేను తొమ్మిది చుక్కల ముగ్గును స్ట్రైట్ చుక్కలు ఒకటొచ్చే వరకు పెట్టుకొని వేసే ముగ్గును సింపుల్గా వేసి చూపించాను. చాలా బాగుంటుంది ముగ్గు. మీకు కనుక నచ్చినట్లయితే వీడియో చివరి వరకు చూసి ఈ ముగ్గుని లైక్ చేయండి. అలాగే ఎవరైనా యూస్ఫుల్ ఉన్న వారికి షేర్ చేయండి. మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కొత్త వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. రోజు వేసుకునే చిన్న చిన్న ముగ్గుల కోసము మన ఛానల్లోని daily rangolis twenty twenty four ప్లేలిస్ట్ని ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే, యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.